Nizamabad జిల్లా బోధన్ మండలంలో వరద తగ్గలేదు. హంగిర్గాలో గ్రామ పంచాయతీ భవనం నీట మునిగింది. అలాగే యాభై ఇళ్లను కూడా వరద ముంచెత్తింది. దీంతో సుమారు నాలుగు వందల మందిని పునరావాస కేంద్రానికి తరలిస్తున్నారు అధికారులు. ఇంకా వంద మంది గ్రామంలోనే ఉండిపోయారు. వారిని కూడా తరలించేందుకు ప్రయత్నిస్తున్నాయి సహాయక బృందాలు. రైట్, అదే NTV స్క్రీన్ మీద విజువల్స్ లో క్లియర్ గా చూస్తున్నాము అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అని చెప్పి. యాభై ఇళ్లను వరద ముంచెత్తింది. దీంతో సుమారు నాలుగు వందల మందిని పునరావాస కేంద్రానికి తరలిస్తున్నారు అధికారులు. ఇంకా వంద మంది అయితే గ్రామంలో ఉండిపోయారు. ఇంకా వారిని కూడా తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అసలు ఎలా జరుగుతున్నాయి ప్రయత్నాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
సౌజన్య, బోధన్ మండలంలోని హంగిర్గా ప్రాంతం చుట్టుముట్టింది. పూర్తిగా గ్రామం మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుంది. సురక్షిత ప్రాంతాలకు ఇప్పుడు అందులో చిక్కుకున్న వారందరినీ తరలిస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో సహా మనం సైతం మూడు కిలోమీటర్లు వారితో పాటు గ్రామానికి చివరిలో ఉన్న కాడికి వచ్చాము. ఇక్కడ సైతం మరో కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. ఆ గ్రామంలో పూర్తిగా ఒక ఐదు వందల మందికి పైగా ఉన్నారు. అయితే అందులో ఇప్పటికీ నాలుగు వందల మందిని, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మందిని ఇప్పటికే రెస్క్యూ బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించి అక్కడ పునరావాస కేంద్రాల్లో ఉంచిన పరిస్థితి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. ముఖ్యంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నిన్నటి నుంచి తమ కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎలా సాగింది, ఇప్పటివరకు ఎంతమందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారనేది ఎస్డీఆర్ఎఫ్ టీంకి సంబంధించిన మెంబర్లు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎలా ఎలా సాగుతుంది సార్?
సార్, ఇక్కడ మన హంగర్గా గ్రామంలో వచ్చేసి ఈ వరదల వరద ప్రభావిత ప్రాంతం అయితే ఇక్కడ విలేజ్ చుట్టుముట్టలం ఏంటంటే మొత్తం గ్రామం మొత్తం కూడా జల దిగ్బంధంలో చుట్టుకుంది. ఇక్కడ సుమారు ఒక ఐదు వందలకు పైగా కుటుంబాలు ఉన్నాయి సార్. అందులో సుమారు ఒక నాలుగు వందల నాలుగు వందల కుటుంబాలకు పైగా ఏంటంటే ఫైర్ డిపార్ట్మెంట్ నుండి ఒక ఎస్డిఆర్ఎఫ్ బృందం అనేది సురక్షిత సురక్షితమైన ప్రాంతానికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. పూర్తిగా ఈ ఆపరేషన్ కంప్లీట్ అయిపోయి ఈ ప్రజలను సురక్షితంగా చేర్చిన తర్వాత మేము
ఎంతమంది టీం పనిచేస్తున్నారు, ఎన్ని స్పీడ్ బోట్లు, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
ఇక్కడ రెండు బోట్లు వర్క్ చేస్తున్నాయండి. రెండు బోట్లు వర్క్ చేస్తున్నాయి. అలాగే ఈ ఎస్డిఆర్ఎఫ్ బృందం సుమారు ఒక ఇరవై మంది ఇక్కడ వర్క్ చేస్తున్నామండి.
మరి పోలీస్ సిబ్బంది కూడా వారి సహాయ సహకారాలు అందిస్తున్నారండి.
ఓకే, ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు ఎస్డిఆర్ఎఫ్ బృందాల రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అటువైపు నుంచి ట్రాక్టర్లో తీసుకొచ్చి ఏదైతే వాటర్ ఎక్కువగా ఉందో అక్కడికి స్పీడ్ బోట్ ద్వారా ఎస్డిఆర్ఎఫ్, అదేవిధంగా పోలీసులు, ఇటువైపు రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులు వీళ్ళ తరలింపు ప్రక్రియ కొనసాగిస్తున్నారు. మనం ప్రస్తుతం ఇప్పుడు మంజీరా వాటర్లోనే ఉన్నాం. మంజీరా వాటర్లో ఒక పుట్టి అంటారు, ఇది మామూలుగా ఆ ఈ వీటిపైన ఉండి మనం ఇక్కడికి రావడం జరిగింది. స్పీడ్ బోట్ ద్వారా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే వీళ్లకు గ్రామానికి సంబంధించిన మేకలు, అదేవిధంగా ఏదైతే ఇతర వస్తువులు అవన్నిటినీ ఈ విధంగా స్పీడ్ బోట్ల ద్వారా ఈ ప్రాంతాలకు తరలిస్తున్న పరిస్థితి మనం అయితే ప్రస్తుతం చూసుకోవచ్చు. స్థానికులు కొంతమంది ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏంటి మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ये थोड़ा पब्लिक के लिए सेवा कर रहे हैं और ला के बिठा रहे हैं। वहाँ से दूर है पानी, वहाँ से यहाँ पर लाते, थोड़ा बैठ के हाथ पकड़ के बिठा दे रहे हैं।
ఓకే, ప్రస్తుతం అయితే ఆ మేకలు సైతం ఈ తరలిస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఈ వరద ఆ నీటిలో పాములు సైతం భారీగా ఒడ్డుకు చేరుతున్నాయి. ఈ క్రమంలోనే పాముల భయం ఒకవైపు, అదేవిధంగా గ్రామానికి పూర్తిగా వరద నీరు చుట్టుముట్టడంతో ఈ హంగిర్గా గ్రామంలో మూడు ఇల్లు మూడు వందలకు పైగా ఉంటే యాభై ఇళ్ళు వరకు పూర్తిగా నీటిలో మగ్గిపోతున్నాయి. నిన్నటి నుంచి ఈ విధంగానే నీటిలో మగ్గిపోతున్నాయి. ప్రస్తుతం ఆ వాళ్ళు పెంచుకునే మేకలు, అదేవిధంగా ఇతర పశు సంపద ఏదైతే మేకలు, గొర్రెలతో పాటు వాటిని సైతం తమతో పాటు సురక్షిత ప్రాంతాలకు స్థానికులు తీసుకెళ్తున్నారు. వాటిని రెస్క్యూ చేసి సైతం ఎస్డిఆర్ఎఫ్ బృందాలు పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇది ఒక చోటనే కాదు, ఇక్కడ నుంచి రెండున్నర కిలోమీటర్లకు పైగా ఈ స్పీడ్ బోట్ ద్వారా వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఒక కిలోమీటర్ పైగా ట్రాక్టర్ ద్వారా వెళ్ళాలి. ఎందుకు ట్రాక్టర్ ద్వారా అంటే అక్కడ నడుముల లోతుకు పైగా నీళ్లు వస్తాయి గనక, నీళ్ళు వస్తున్నాయి గనక మహిళలు దాటలేరు. అందుకోసం అక్కడి నుంచి ట్రాక్టర్ ద్వారా తరలిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి సైతం గ్రామానికి వెళ్ళాలంటే మరొక అర కిలోమీటర్కి పైగా ట్రాక్టర్లో వెళ్లాల్సి ఉంటుంది. ఆ ట్రాక్టర్ ద్వారా మహిళలు, పురుషులు, వృద్ధులు, మేకలను సైతం తీసుకొచ్చి స్పీడ్ బోటు ద్వారా వీటిని తరలిస్తున్నారు. ప్రస్తుతం ఆ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఆ ఒడ్డుకు ఏదైతే ఏదైతే ఆ ఒడ్డుకుందో ఆ ఒడ్డు వైపు స్పీడ్ బోట్ ద్వారా వాళ్ళని అక్కడికి మనం ప్రస్తుతం విజువల్స్ లో మన కెమెరామెన్ సత్యం చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ స్పీడ్ బోటు ఇంత మనం లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభమైన ఆ స్పీడ్ బోటు అక్కడి నుంచి ఇంకా కిలోమీటర్ వెళ్తే గానీ అక్కడికి ఒడ్డుకు చేరుకోలేరు. ఆ ఒడ్డుకైనా మధ్యలో నడుముల లోతు నీళ్లున్న చోటికి మాత్రం అక్కడికి తీసుకెళ్తుంది. అక్కడి నుంచి ఒక ట్రాక్టర్ ఉండి అక్కడి నుంచి వేరే గ్రామానికి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు ట్రాక్టర్ ద్వారా. ఇటువైపు నుంచి ఒక ట్రాక్టరు, అటువైపు నుంచి ఒక ట్రాక్టరు, రెండు స్పీడ్ బోట్లు పనిచేస్తే గంటల తరబడి ఉదయం నుంచి అదేవిధంగా నిన్న ఈవినింగ్ నుంచి సైతం వీళ్ళ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అయితే కొంతమంది మాత్రం తమ గ్రామంలోనే ఉంటామని ఇళ్లపైకి ఎక్కి తలదాచుకుంటున్నట్టుగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా అటు సాలూరు మండలం, ఇటు బోధన్ మండలం చూసుకున్నట్లయితే అక్కడ కాజాపూర్, అదేవిధంగా ఆ, ఆ ప్రాంతాలు నీట మునిగినాయి. అక్కడ మూడు గ్రామాలు సైతం జల దిగ్బంధంలో చిక్కుకోగా ఇక్కడ బోధన్ మండలంలో సైతం ఈ విధంగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అయితే బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్న స్థానికులందరినీ ఈ విధంగా స్పీడ్ బోట్ల సహాయంతో ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఇతర శాఖల అధికారులు సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. సౌజన్య,
సారంగపాణి, ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఎంతసేపట్లో తరలించే అవకాశం ఉంది? అగైన్ మళ్ళీ అవే వెనక్కి రావాలి, మళ్ళీ ఇంకా మిగిలిన ఇంకో వంద మందిని కూడా తరలించాలి కాబట్టి అసలు ఆ టైం స్లాట్ ఎంత ఎంత టైం పడుతుంది? అండ్ మోర్ ఓవర్ ఐఎండీ నుంచి మనకు అందిన ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇంకొక రెండు అల్పపీడనాలు ఉన్నాయి బంగాళాఖాతంలో అని చెప్పి. సో దాని నేపథ్యంలో మళ్ళీ భారీ వర్షాలు ఉంటాయి తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా. సో ఈ నేపథ్యంలో పునరావాస కేంద్రాల్లో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఆ పునరావాస కేంద్రాల్లో ఇప్పటికే అధికార యంత్రాంగం అక్కడుండి పునరావాస కేంద్రాలకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఒక గ్రామానికి సంబంధించిన వారందరినీ తరలించి ఒక చోట పెడితే అంత పెద్దగా సౌకర్యాలు ఉండవని అయితే మనం చెప్పుకోవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు వాళ్లకు కావాల్సిన సౌకర్యాలను మాత్రం కల్పిస్తున్నట్టుగా అధికార యంత్రాంగం చెప్తుంది. అయితే ఈ గ్రామం హంగిర్గా గ్రామంలో ఉన్న వందల మందిని ఒక్కొక్కరిని తీసుకెళ్లడం అనేది మార్నింగ్ నుంచి ప్రారంభిస్తే, అంటే నిన్న సాయంత్రం కొంతమందిని తరలించారు, కొంతమంది ముందుగానే వెళ్ళిపోయారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ముందుగా వెళ్ళిపోయారు. కానీ ఇవాళ ఉదయం నుంచి తీసుకెళ్తే ఒక మూడు వందల పైచిలుకు మందిని మాత్రం తరలించగలిగారు. రెండు మూడు నుంచి నాలుగు వందల మందిని తరలించడానికి ఉదయం నుంచి ఇప్పటి వరకు కష్టపడితే అంతమంది వెళ్ళారు. ఇంకో నూట యాభై మంది కనుక అక్కడ ఉన్నారు కనుక వాళ్ళందరూ వస్తే ఇప్పటికిప్పుడు తరలించాలంటే కొంత ఇబ్బంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం బయటకు రాము, తమ ఇళ్లలోనే ఉంటామని చెప్పిన నేపథ్యంలో సాయంత్రం పూర్తిగా అయితే మరి కాసేపట్లో కొంతమందిని తరలించే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు అక్కడ గ్రామాన్ని మాత్రం నీళ్లు చుట్టుముట్టిన నేపథ్యంలో పునరావాస కేంద్రాలకు తరలింపు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. Soujanya.
Yes Sarangapani, thank you, thanks for the live update.